హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ముందుగా అయితే అమ్మవారికి పువ్వులు లేవని బాధపడ్డానండి. అయితే ఈలోగా మా పక్కింటి అమ్మాయి ఏమో, అక్క ఇవిగో పువ్వులు ఉన్నాయి, ఇగో నేను పెట్టుకో, ఇంకొంచెం మిగిలాయి తీసుకొని ఇచ్చింది. పోన్లే అమ్మవారు పూజకి అమ్మవారే తెచ్చుకున్నారని చాలా సరదా పడ్డాను అనమాట. ఇగోండి పువ్వులు చూస్తున్నారు కదా, ఎన్ని పువ్వులు వచ్చాయో. ఇప్పుడు ఈ పువ్వులతో అయితే నేను మా పూజ గదిని అయితే అలంకరిస్తాను. అలాగే ఈరోజు నేను ఉప్పు దీపం అయితే వెలిగించుకుంటున్నానండి. అదే ఐశ్వర్య దీపం అంటారు కదా, అది వెలిగించుకుంటున్నాను అనమాట. ఇంకా పమ్మికలకి నేను పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టేసి కింద ప్లేట్ పెట్టి దాని మీద కొంచెం ఉప్పు వేసి పసుపు కుంకుమ వేసి మళ్ళీ రెండు పమ్మి రెండు పమ్మికలు కూడా పెట్టుకొని అందులో నూనె అయితే వేసానండి. ఇగోండి ఇలాగైతే పూజ గదిని అయితే అలంకరించుకున్నాను. ఇంకా అలంకరించుకొని ఐశ్వర్య దీపం అయితే వెలిగించుకోవడానికి రెడీ చేసుకున్నాను. అలాగే ద్వారలక్ష్మి దగ్గర కూడా నిండుగా అలంకరించుకున్నాను. అలంకరించుకొని ద్వారలక్ష్మికి పసుపు కుంకుమతో అమ్మవారిని అయితే పూజించుకున్నానండి.
నేను మంగళవారం, లక్షవారం, శుక్రవారం అయితే ఇలాగైతే పూజించుకుంటానండి ద్వారలక్ష్మికి. ఇంకా ఐశ్వర్య దీపం కూడా వెలిగించేసుకున్నానండి. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా వడపప్పు బెల్లం అయితే పెట్టానండి. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి దగ్గర నేను తాంబూలం అయితే పెట్టాను అమ్మవారికి. ఈ నీళ్ళు వచ్చేసి కొబ్బరికాయ కొట్టిన తర్వాత వచ్చిన నీళ్ళండి ఇవి. ఇంకా అమ్మవారికి ఏదో నాకు కలిగినంతలో దీపం, ధూపం, నైవేద్యం అయితే ఇలా పెట్టానండి. నా పూజా విధానం మీకు నచ్చినట్టుగా అయితే తప్పకుండా నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మా పూజ రూమ్ ఎలా ఉందో నాకు కామెంట్లు అయితే చెప్పండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you అండి.